మాకు సొల్యూషన్ కూడా లేదు.
అది వచ్చేసి ఐడబ్ల్యూపీడీస్ కింద 2016లోన.
దయచేసి ఇంకోటి సార్, ఎండిఓ గారు రిక్వెస్ట్ ఏమంటే, నేను ఎంత గట్టిగా ఇస్తానంటే మాతో కూడా కాదు, ఆమె 56 చేసిన కాబట్టి మీరు మైక్ కొంచెం మాకు కూడా అందరూ వినపడుతుంది.
మనం
ఉందా? ఒకటే గ్రూప్ మీద నడుస్తుందా? ఒకటే గ్రూప్?
లేదు, లేదు.
ఒక్కసారి చెప్పండి, నేను చెప్పేది వినండి. మా ఈ బుక్ కీపర్ బుక్ లో ఒక గ్రూప్ పేరు మీద 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు, 1.5 లక్షలు అని చెప్పి రాస్తారు. అవి ఎవరివి, ఏ గ్రూప్ కి, అవి రివాల్వింగ్ జరగాల మిగతా గ్రూప్లకి, ఒకే గ్రూప్ కి ఏమన్నా దారత్వం చేసుకుని అప్పటి అధికారులు ఏమన్నా చేసినారా అనేది నాకు తెలియదు. మీరు కొత్తగా వచ్చినారు, దయచేసి మీరు తప్పు పట్టడం లేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓకే సార్, చెప్తాను సార్, చెప్తాను. మీరు మొన్న కూడా వచ్చి మన ఆఫీస్ వచ్చినప్పుడు కూడా అడిగారు సార్.
అదే అడిగాము కాబట్టి ఒకవేళ మీకు ఆఫీసర్లు చెప్పినా కానీ ఇక్కడ 10 మంది ఆఫీసర్లు, ఎందుకంటే గతంలో ఇంకా భ్రమలో ఉంటారు.
తెలియదు.
ఎందుకంటే నేను వచ్చేసరికి, అంటే మేము లేటుకు వచ్చినామని చెప్పి కథ మొదలు పెట్టాలని లేదు. కానీ ఒకటి మెయిన్ గా సార్, ఎన్ఆర్జిఎస్ వాళ్ళు చెప్పేది వినండి. ఎవరైనా రైతు రియల్ గా నాటుకుంటే చెట్లని భర్తకు ఉంది, భర్తకు పొలం ఉంది, భర్తకు జాబ్ కార్డు లేదు అంటారు. మా ఊర్లో జరిగిన సమస్య ఏమంటే ఆమె బోర్ లేదు, ఎస్సీ దాసరి పద్మావతి ఆమె బోర్ లేదు. కానీ సోషల్ ఆడిట్ లో కూడా చూపించిన తర్వాత సోషల్ ఆడిట్ లో ఆమె పొలంలో బోర్ లేదు, చెట్లు లేవు, కానీ పేమెంట్ అయింది అన్న తర్వాత మరి అధికారుల భద్రత కోసము, మరి అధికారుల ఉద్యోగాలు పోగొట్టడం కోసము, గత ప్రభుత్వంలో పెద్దల ఆఫీసర్ల కోసము మరి మళ్ళీ గుంతలు తీసి చెట్లు నాటి ఫోటోలు తీసుకునేకేనా? కేవలం డబ్బులు తింటే ఫోటోలు తీసుకునేకేనా ఉండేది? ఎన్ఆర్జీఎస్ డబ్బులన్నీ ఫోటోలు తీసుకునేకేనా ఉండేది? చెట్లు నాటి ఫోటోలు తీసుకుంటే అయిపోతుందా చెప్పండి సార్. మరి మేము ఆఫీస్లోకి వచ్చి సార్ మా రైతులు చెట్లు నాటుకోవాలని బిల్లులు చేయండి నామ్స్ లేవంటారు. నిన్న కూడా అన్నాడు ఎన్ఆర్జీఎస్ సంబంధించిన అధికారి, జరుగుతుంటాయంట సార్. ఎవరికైనా చెట్లు ఇవ్వండి, ప్రతి రైతుకి న్యాయం చేయండి, కానీ first of all rules and regulations ప్రకారంగా మాకే మీ తర్వాత తీర్మానం పంపిస్తారు. మీరు చేసే పనికి మేము సర్పంచ్ ఏం చేయాలా? మీ సర్పంచ్ సంతకం పెట్టకుండా మీకు బిల్లు రాదు, మీ సర్పంచ్ సంతకం పెట్టకుండా మీకు రాదు. దానికి మమ్మల్ని ఎందుకు బాధలు చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటేసారి పంపించేదేదో ఫస్ట్ నుంచి పంపేయండి. అయ్యా ఈ రైతు చెట్లు నాటుకుంటున్నాడు, మీ గ్రామ రైతా కాదా, ఈయనకి ఇన్ని ఎకరాలు పొలం ఉందంట, ఈయన మీరు తీర్మానం చేసి పంపించండి, మేము చేస్తాం. మేము కూడా అంత చదువుకున్నామండి, అంత చదువురాని దద్దరం అయితే లేదు సార్. నా వరకు నేను నా విలేజ్ వరకే, అదర్వైజ్ మన సర్పంచ్ గురించి మాట్లాడడం లేదు. అంతేంతో పంపించే తీర్మానాన్ని కానీ మీరు పంపించే నోటీసులు కానీ చదువుకునే జ్ఞానం సార్.
దయచేసి గతంలో మాదిరి కాకుండా కొంచెం పద్ధతిగా చేయండి సార్. అండ్ ఒకసారి సోషల్ ఆడిట్ జరిగిన తర్వాత మళ్ళీ ఫోటోలు ఎందుకు అవసరం అండి? సోషల్ ఆడిట్ గ్రామ సభ ఎందుకు పెడతారు? సోషల్ ఆడిట్ అనేది గ్రామ సభలో ఎందుకు ఇచ్చేస్తున్నారు? దానికి ఏమున్నా కానీ పనిష్మెంట్ రికవరీ, దానికి సంబంధించిన అధికారులకి పనిష్మెంట్ అది జరగాలి. కానీ మళ్ళీ ఫోటోలు తీసి మళ్ళీ చెట్టు నాటి అవి చెట్లు చనిపోయినాయి, బోర్ లేదు, నీళ్ళు లేదు. ఫోటోల కోసం దిగిన చెట్టు ఎంతసేపు ఉంటాయండి? ఏదో చెప్తారు కదా పెద్దలు, తుమ్మితే ఊడిపోయే ముగ్గు. అట్లా ఉంది సార్ పరిస్థితి. Thank you.
గతంలో జరిగిందే. అప్పటి నుంచే టెక్నికల్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళపైన
సార్. ఒకటి నాకు నేను అనేది అది కాదు, మీరు సామాజిక తనిఖీలు ఏంటి?
సోషల్ ఆడిట్ పెట్టింది థర్డ్ పర్సన్స్.
సామాజిక తనిఖీ సోషల్ ఆడిట్ జరిగిన తర్వాత దాంట్లో వచ్చిన ఆ ఆఫీసర్ కూడా సార్ ఇది తప్పు జరిగిందన్న తర్వాత దాని పనిష్మెంట్ రికవరా సార్ ఏదో ఒకటి జరగాలి. కానీ మళ్ళీ ఇంకా గుంతలు తీపిచ్చి చెట్టు నాటించి ఫోటోలు తీయడానికి కదా.
అదేమన్నా మనకు సోషల్ ఆడిట్ లో మనం ఓపెన్ ఫోరంలో ఏమన్నా రాసినారా? ఓపెన్ ఫోరంలో
అసలు యాక్చువల్గా సర్పంచ్ జరిగి ఒక వన్ జరగాల.
మరి పంచాయత్ సెక్రటరీ ఏం
ఏమో సర్పంచ్
ఆయన ఏదో సర్పంచ్ తీర్మానం జరిగి పనులు చేయాలా అంటే
చేస్తున్నారు? ఏమన్నా
అగ్రికల్చర్కి తప్ప మళ్ళా వర్కులకి వర్కులు ఎస్టిమేషన్ కానీ సోషల్ ఆడిట్ కానీ ఏ ఏ గ్రామ సభకి కానీ ఏ దానికి మమ్మల్ని ఇచ్చలేదు సార్ వాళ్ళు.
తప్పది.
అదే మేము కంప్లైంట్ చేసి అర్థమవుతుంది, ఎందుకంటే పొలిటికల్ గా ఎందుకు సోషల్ ఆడిట్ వస్తున్నప్పుడు 3 రోజుల ముందర 4 రోజుల ముందర మాకు ఇంటిమేషన్ ఇవ్వాలా.
వద్దు మరి, అదే మరి ఇయ్యాల.
సోషల్ ఆడిట్ కమిటీ వచ్చినప్పుడు మాకే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా.
అవును
ఆ సోషల్ గ్రామ సభ పెట్టిన రోజు నాకు 9 గంటల గ్రామ సభ అంటే 8 9:45 ఫోన్ చేస్తారు. అంటే మాకు వర్కులు ఉండవా, మేము బయటికి పోతున్నామా?
అవును అవును, అది కూడా వాస్తవమే.
మేమేమైనా మీటింగ్లో మాట్లాడితే పోలీసు వాళ్ళతో చెప్పిస్తారు.
ఇవన్నీ కలెక్షన్ చేసుకొని పోయినా ఇప్పుడు మనం ఏం చేయలేము, మా గవర్నమెంట్ లేదు.
ఈరోజు బనార్ పాత్రలో అయిపోతారు మీటింగ్లకి.
ఆల్రెడీ పోయిన గవర్నమెంట్ సర్పంచ్ తీసి పండగ కట్టింది, రూపాయి మర్యాద లేకుండా చేసింది. ఫండ్ లేదు, మర్యాద లేదు ఎంప్లాయీస్ మీద. ఇప్పటి వచ్చే కొత్త గవర్నమెంట్ అయినా మాకు సంస్థ గౌరవం ఇచ్చి నిధులు ఇస్తే బాగుంటుంది సార్. ఉండేది ఒక సంవత్సరం.
Thank you, thank you. మనం కూడా.